WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ drkirannehuru sir ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, యాజ్ ఎ న్యూమరాలజిస్ట్ గా మీరు అంటే మా అందరికీ నమ్మకం కదా, ఫార్టీ ఇయర్స్ నుంచి మీరు నాన్నగారి తర్వాత మీరు ఈ ఫీల్డ్ లోనే ఉన్నారు కాబట్టి నమ్మకం, ధైర్యం మీ దగ్గరికి రావాలంటే అందులో భాగంగానే number two and eleven, twenty, twenty ninth ఈ మూడు డేట్స్ పుడితే ఒకే డేట్ కదా సార్, నెంబర్ టూకే వస్తుంది.
అమ్మా అవును
కాబట్టి ఈ డేట్స్ లో పుట్టిన వాళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ లైఫ్ ఎలా ఉండాలి, వాళ్ళు ఎవరిని మ్యారేజ్ చేసుకోవాలి, ఏ బిజినెస్ లోకి వెళ్ళాలి, ఎలాంటి జాబ్ చేయాలి, ఎవరిని నమ్మాలి, మొత్తం లైఫ్ అంతా వాళ్ళకి గైడ్నెస్ ఇవ్వండి సార్.
అమ్మ, రెండు అనేది చాలా స్వచ్ఛమైన నంబర్.
ఎస్, చంద్రుడు,
రెండు అంటే చంద్రుడు. చంద్రుడు ఎలా ఉంటాడు? స్వచ్ఛంగా ఉంటాడు. అందరికీ మామే ఆయన, చందమామ.
చందమామ.
సో రెండుకి అధిపతి చంద్రుడు. చంద్రుడు ఫిఫ్టీన్ డేస్ రైజింగ్లో, ఫిఫ్టీన్ డేస్ ఫాలింగ్లో ఉంటారు. సో యూజువల్గా టూ వాళ్ళు ఎలా ఉంటారంటే సాఫ్ట్, సెన్సిటివ్, పాజిటివ్.
ఎస్,
అందరు ఇప్పుడు ఇక్కడ యాభై మంది ఉన్నారు అనుకోండి, ఇప్పుడు మీకు ఎవరు ఇష్టం అంటే మీరు ఒక పది మందో ఇరవై మందో ముప్పై మందో సెలెక్ట్ చేసుకుంటారు. ఈ రెండో సిరీస్లో పుట్టిన వాళ్ళు అందరూ నా వాళ్ళే. లైక్ టూ పవన్ కళ్యాణ్, ఎవరి సమస్యలో ఉన్నా పరిగెత్తుకుంటూ వెళ్తాడు, డబ్బులు ఇస్తాడు.
అవును అవును,
సో మంచి మనసున్న గొప్ప నటుడు, నాయకుడు. నా భాష చెప్పాలంటే రియల్ హీరో కాదు, real hero.
Real hero.
Two.
Yes,
అదేవిధంగా లెవెన్ పుట్టిన అమితాబ్ బచ్చన్, ట్వంటీన పుట్టిన చంద్రబాబు నాయుడు, ట్వంటీ నైన్ పుట్టిన హీరో విశాల్ కూడా మంచి మనసమ్మ, చాలా మంది పిల్లల్ని చదివిస్తున్నాడు. ట్వంటీ నైన్ hero Nagarjuna twenty nine.
అవును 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 sir.
So ఈ ట్వంటీ నైన్ పుట్టిన వాళ్ళకి ఏమంటే ఒక్క డైవర్స్ అన్నా ఉంటుంది.
ఆహా,
ట్వంటీ నైన్ ఈవెన్ నాగార్జున గారికి కూడా ఫస్ట్ మ్యారేజ్ లక్ష్మి గారితో డైవర్స్ అయింది.
అవును అవును సార్.
టూ నైన్, టూ చంద్రుడు, నైన్ కుజుడు, తూకంలో లేని జీవితం.
ఓకే,
సో విశాల్ మూడు సార్లు ఎంగేజ్మెంట్ అయ్యి క్యాన్సిల్ అయింది. ట్వంటీ నైన్త్ ఆయన విశాల్, ట్వంటీ నైన్త్ ఆగస్ట్.
అవును,
ట్వంటీలో పుట్టిన వాళ్ళు చాలా చాలా సెన్సిటివ్గా ఉంటారు. అంటే యూజువల్గా two eleven twenty twenty nine సెన్సిటివే. వీళ్ళని మనం ప్రేమగా గాజు మొక్కలా చూసుకోకపోతే తొందరగా హార్ట్ బ్రేక్ అవుతుంది. అందుకే టూలో వాళ్ళకి ఎక్కువ రిలేషన్స్ బ్రేక్ అవ్వడం కారణం వీళ్ళు ప్రేమను చూపిస్తారు, ఇతరులు కూడా చూపించాలని కోరుకుంటారు.
ఓకే ఓకే
సో ఈ టూలో ఏమంటే కొంచెం ఆపోజిట్లో ప్రేమ తగ్గినా తట్టుకోలేరు. సో టూ వాళ్ళని కానీ మీరు పెళ్లి చేసుకుంటే ఎక్కువ ప్రేమ చూపించండి, వాళ్ళకన్నా స్వచ్ఛమైన వాళ్ళు ఎవరు ఉండరు.
ఓకే
ఈ టూ వాళ్ళు ఎలా అంటే అమ్మా, అందరినీ నమ్ముతారు, ఎవరు ఏ రహస్యాలు చెప్పినా గుండెలో దాచుకుంటారు.
ఓకే
ఒకవేళ వాళ్ళు దూరం అయ్యి శత్రువులైనా కూడా వాళ్ళ గురించి ఎవ్వరికీ చెడుగా చెప్పరు. వీళ్ళ గొప్ప క్వాలిటీ, స్వచ్ఛమైన మనసు, చంద్రుడు లాంటి వాళ్ళు, సాఫ్ట్ నేచర్. ఎవరు కొట్లాడుకుంటున్నా మధ్యలోకి వెళ్ళి వద్దు వద్దు శాంతంగా ఉండని చెప్పి they are పీస్ లవర్స్. లైక్ రెండులో పుట్టిన గాంధీ గారు పీస్ లవర్, శాంతి శాంతి అని ఆయన శ్లో స్తోత్రం. సో టూ అనేవాళ్ళు శాంతికి ఉంటారు. ఈ టూ వాళ్ళు మెయిన్గా ఏమంటే బ్యాంకింగ్ రంగంలో, milk business, water business, cool drink business, kirana shops బాగా రాణిస్తారు వీళ్ళు.
Okay.
Water related, cement, steel business బాగా రాణిస్తారు. సో వీళ్ళు ఒకట్లో లాగా అంటే వీళ్ళు ఎక్కువ గిలితే వీళ్ళకి గాను కోపం వస్తే ఎవరు ప్రపంచం కూడా తట్టుకోలేదు. అజాత శత్రువులు. రాజీవ్ గాంధీ ట్వంటీ సాఫ్టా కాదా? మన జూనియర్ ఎన్టీఆర్ ట్వంటీ మే సాఫ్టా కాదా? కొంచెం ఏదన్నా మాట్లాడితే, వాళ్ళ తండ్రి గురించి జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడితే కూడా ఎమోషన్ కల్లో water.
ఎమోషనల్ అయిపోతారు. Yes.
So nineteen ninety nine అనుకుంటాను, when we were in Yousufguda Geetha Grandeur Apartments, junior N T R గారు వాళ్ళ అమ్మగారు నాన్నగారు బ్లెస్సింగ్స్ తీసుకొని న్యూమరాలజీ, నాన్నగారే జూనియర్ ఎన్టీఆర్ వదలద్దు, తారక్ రామారావు ఇవి వాడద్దు, highlight junior N T R, don't highlight N T R. ఆయన ఎప్పుడైతే ఎన్టీఆర్ హైలైట్ చేసుకున్నాడో ఆంధ్ర వాళ్ళ ఆ టైం అంతా కూడా ఫ్లాప్లు వచ్చాయి. బట్ ఆయన టాలెంట్ జూనియర్ ఎన్టీఆర్ వాడితే కంప్లీట్ బయట వస్తుంది. నేనైతే వంద సార్లు రోజు జూనియర్ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ అంట. ఎవరిని అడిగినా కూడా ఎవరు ఇష్టమైన హీరో అంటే జూనియర్ ఎన్టీఆర్. ఎందుకంటే ఫైవ్ లెటర్స్, ఫైవ్ అనేది మ్యాజికల్ నంబర్స్.
ఓకే, నాన్నగారు సజెస్ట్ చేశారా అయితే?
నాన్నగారే నాన్నగారు నాన్నగారికి వాళ్ళ అమ్మగారు పట్టు వస్త్రాలు, అమ్మకు పట్టు చీర పెట్టారు.
ఓ గ్రేట్.
అండ్ మేము షిర్దీకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ అమ్మగారు మమ్మల్ని కలిశారు. వెరీ వెరీ హ్యాపీ, చాలా మంచి వ్యక్తి. ఆమె కూడా ఎన్టీ రామారావు లాగా రౌండ్ ఫేస్, కలరు వైట్.
అవును అవును అవును.
సో అందరూ జూనియర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ లాగా అంటున్నాం కానీ వాళ్ళ మదర్ కూడా చక్కగా ఆల్మోస్ట్ రిజంబులెన్స్ విత్ రామారావు గారు లాగా కల్లా మొహంలో అట్రాక్షన్, మంచి మనసు ఆమెది, చాలా మంచి. అందుకే ఎన్టీఆర్ గారు వాళ్ళ అమ్మని చెప్పకుండా ఏ పని చేయడు, తల్లి అంటే ప్రాణం.
అవును, ప్రాణం.
సో ఈ ఇరవైన పుట్టిన వాళ్ళకి ఏమంటే చుట్టూ ఉండే వాళ్ళందరినీ ప్రేమిస్తారు, మన అనుకుంటారు. ఫ్యాన్స్ కష్టం వచ్చినా ఎన్టీఆర్ కానీ చంద్రబాబు నాయుడు గారి రెస్పాన్స్, పవన్ కళ్యాణ్ గారి రెస్పాండ్ అయ్యేది చాలా ఫాస్ట్ రెస్పాండ్ అవుతారు. వెంటనే డబ్బులు ఇవ్వడం, పోవడం, పలకరించడం. సో ఈ టూ వాళ్ళకి I'm worried only about personal life, career, business super hits.
Okay.
Personal లైఫ్లో ఈ టూ వాళ్ళు వన్ నంబర్ వాళ్ళని మ్యారేజ్ చేసుకోకూడదు. వీళ్ళు చేసుకుంటే six number success, five number success, four number success. One వద్దు, ఎయిట్ వద్దు, నైన్ వద్దు.
ఒకవేళ ఆల్రెడీ చేసుకుని ఉంటే సార్?
అప్పుడు వాళ్ళు ప్రాబ్లమ్స్లో ఉంటారు. ఇలా ప్రాబ్లమ్స్లో ఉండాలి మనల్ని కలిసినప్పుడు నేను ఆ పేరులో వైబ్రేషన్స్ మార్చి, అంటే ప్రతి మనిషిలో ఒక వైబ్రేషన్ ఉంటుందమ్మా.
ఓకే ఓకే, డెఫినెట్గా
This vibration may be good or bad.
Bad
Energy ఉంటుంది మన చుట్టూ, గుడ్ ఎనర్జీనా బ్యాడ్ ఎనర్జీనా.
బ్యాడ్ ఎనర్జీనా?
This energy cannot be destroyed, చంపలేము ఎనర్జీని.
ఎస్, నెగిటివ్ని పాజిటివ్గా మార్చుకోవాలి.
మనం ఆ ఎనర్జీని మార్చుకుందాం, పాజిటివ్ని పాజిటివ్గా మార్చుకొని భార్యాభర్తల మధ్య ప్రేమ, సఖ్యత, కంపాటబుల్ పెంచి ఒకరికొకరు. అమ్మ సుమారుగా డెబ్బై వేల జంటలు విడిపోవడానికి సిద్ధంగా ఉన్న జంట అంటే మామూలుగా ఒక్క అబద్ధం ఆడి పెళ్లి చేయమంటారు. మేము ఒక అక్షరం మార్చి ఇంకా మాకు కుదరదు సార్, భర్త వస్తాడు సార్ నా భార్య కావాలి సార్, భార్య వస్తుంది నాకు భర్త కావాలి సార్, మంచోడు సార్, ఏదో ఒక వా పది రోజులకు పది రోజులకు తిరుగుతాడు, ఒకసారి చే నేను అడ్జస్ట్ అయ్యింటే బాగుండు సార్, ఇప్పుడు ఆరు నెలలుగా లేము, సంవత్సరంగా కలిసి లేము, ఇద్దరు పిల్లలు వేడివేడిగా ఉన్నాము, సో మనకు బాధ అవుతుంది, అరే మనం మన ఫ్యామిలీ మన పిల్లలు మన బంధువులు గుర్తొస్తారు.
ఖచ్చితంగా.
సో ఏం చేస్తాము, భర్త పేరు కరెక్షన్ చేసి భార్యనే రాయమంటాము, భార్య పేరుని భార్యనే రాయమంటాం. సో ఈ కరెక్షన్ చేసిన థర్టీ ఫైవ్ డేస్కి ఆయనకి మనసులో ఒక తెలియని బాధ, ప్రేమ, అరే నా భార్యని చూడాలి, ఫోన్ ఏమే ఎట్టున్నావే, లేదా భార్య భర్తకి ఏమండి ఎలా ఉన్నారు. సో నన్ను అడుగుతారు, సార్ మా ఆయన ఫోన్ చేస్తున్నాడు రమ్మన్నారు, మీ ఆయన ఫోన్ చేసి నన్ను అడగడం వెళ్ళిపోండి అమ్మా కలిసిపోండి, దానికోసం వెయిట్ చేస్తున్నాము.
<laughs>
సో డెబ్బై వేల పైన జంటల్ని ఒక్కొక్క అక్షరం మార్చి కలిపాము.
ఓ
అది చెప్పాలంటే నానంటారు ఎప్పుడు మనకు పెద్ద పెద్ద రివార్డులు అవార్డులు ఇవ్వాలరా గవర్నమెంట్ అని అన్న నాన్న చెప్పుడు బాధపడేవాడు.
నిజమే కదా,
అంటే we are doing lot of service పైన పైన జంటలు అన్న నాన్న అంటారు మనకు ఎన్నో సన్మానాలు చేయాలి రా, పట్టించుకోవట్లేదా.
డెబ్బై వేల జంటలు. ఓ
ఇంకోటి గొప్ప విషయం ఏంటమ్మా, ఇండియా అంటే
నిజంగా భార్యాభర్తలు కలపడం అంటే చిన్న విషయమా?
చాలా అంటే చాలా మనస్పర్ధలు వచ్చి గ్యాప్ వచ్చిన వాళ్ళని మళ్ళా ప్రేమ పుట్టేలాగా చేసేది.
అప్పుడు కలిస్తే మళ్ళీ విడవరు వాళ్ళు ఇంకా.
ఇంకా విడిపోరమ్మా, విడిపోరు.
అవును.
అంటే మనం ఏం చేస్తాము, వాళ్ళకి lucky number, lucky colour, lucky stones.
okay Okay
అంటే స్టోన్స్ వేసినప్పుడు ఏమంటే లైట్గా ఒకవేళ ఈయన ఒక మాట అన్నా ఆమె లైట్గా అంటే హార్ట్కి తీసుకోరు.
ఓకే.
సో ఈమెమన్నా ఆయన హార్ట్కి తీసుకోడు, మళ్ళీ కలిసిపోతారు. భార్యాభర్తలు యూజువల్గా గలాటలు అంటే ఉండాలి, చిన్న చిన్న ఉండాలి, కలిసిపోతూ ఉండాలి, ఇలా విడిపోయే వరకు రాకూడదు. సో మనం ఇచ్చిన వాళ్ళందరూ న్యూమరాలజీ ప్రకారం బాగున్నారు. అండ్ టూలో ఏమంటే అమ్మా, నైన్ వాళ్ళు చేసుకుంటే ఏమంటే నైన్ డామినేటింగ్, టూ వచ్చేసి emotion.
Emotion.
So two and nine ఏమవుతాయంటే మ్యాక్సిమం డైవర్సులు. ట్వంటీ నైన్ పుట్టిన వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పేరు చెక్ చేసుకోవాలి. ఈ టూ సిరీస్ వాళ్ళు పేరు బలం ఎంత ఉంది. ఈ టూ సిరీస్లో పుట్టి పేరు మళ్ళీ టూ నెంబర్లో ఉందనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు మనం ఏదైనా మాట ఒక్క మాట అంటే కూడా మన కళ్ళ ముందే వాళ్ళు ఇలా ఏడుపు వచ్చేస్తుంటారు, ఏడు చేస్తుంటారు.
Two నెంబర్లో పుట్టిన వాళ్ళు అలానే ఉన్నారా? కామెంట్ చేయండి మీరు, <laughs> స్ట్రాంగ్ అయిపోదాము.
చాలా సెన్సిటివ్, చాలా సెన్సిటివ్. అంటే వాళ్ళకి మంచి మనస్సు. ఇప్పుడు నా ముందే నేను కనీసం ఒక మూడు వేలు నాలుగు వేల అమ్మాయిల్ని గుచ్చి గుచ్చి క్వశ్చన్స్ అడిగినప్పుడు, అంటే నాకు వాళ్ళని వాళ్ళు టూనా కాదా ఒక ఐదు ఆరు క్వశ్చన్స్ వాళ్ళని కొంచెం టచ్ చేసి అడిగితే ఎమోషన్ అయిపోయి కళ్ళలు నిలబెట్టుకొని అన్నా ఇట్లన్నా అట్లన్నా అట్లా.
తెలిసిపోతుంది.
మొన్న ఒక డాక్టర్ వచ్చిందమ్మా, రేడియాలజీ ఫైనల్ ఇయర్లో ఉంది, పెళ్ళయి ఫోర్ ఇయర్స్ అయింది, బాబు టూ ఇయర్స్ బాబు. ఆమెకు సూసైడ్ అటెంప్ట్ చేసింది. వాళ్ళ అక్క పోయి చూసి బాలకల్లో అంటే లాక్కొని వచ్చి నా దగ్గర, వాళ్ళ అక్క నా క్లయింట్ తీసుకొచ్చి, సార్ రేడియాలజిస్ట్ సార్, ఏమ్మా నువ్వు పాస్ అయిపోతే నెలకు పది లక్షలు వస్తాయి కదా అంటే, మా ఆయన చీప్ చీప్గా మాట్లాడు, నువ్వు పాస్ కాలేవు అంటున్నాడు. పాస్ అయి చూపించు, నువ్వు నువ్వు ఛాలెంజ్గా తీసుకో, ఆయన కాలేవు అవ్వు అయ్యి ఆయన ముందు నువ్వు ఏం <laughs> మీసం తిప్పడం కాదు బాగుండదు, కానీ నువ్వు ఛాలెంజ్ బస్తీ మీద సవాలను.
అంతే కదా. అంతే.
నీ మొగుడు ఆయన, నేను ఎలా అనుకుంటున్నానంటే ఈమె చనిపోవాలన్న అనలే, ఆమె రెచ్చగొట్టాలా పాస్ అవ్వాలన్నాడు. ఆమె టూ టైమ్స్ ఫెయిల్ అయింది, అంటే ఎగ్జామ్ రాయలేదు, ఒకసారి డెలివరీకి, ఒకసారి బాబు పుట్టాడని. ఆయనకేమంటే ఈమె ఇట్లే వదిలేస్తే ఇంట్లో ఉండిపోతుంది, ఇంత చదువుకున్న అమ్మాయి ఇంట్లో ఉంటే ఎట్లా, సో చదవాలి పాస్ అవ్వాలనే హట్ట చేశాడు కానీ ప్రేమలే కాదు అని చెప్పా.
అవును. ఓకే <laughs>
అమ్మ మా ఆయన ఇంత ప్రేమ ఉందా? సో టూ వాళ్ళు లవ్ మ్యారేజ్ విషయంలో జాగ్రత్తలు. అండ్ టూ వాళ్ళు చంద్రకాంతం అని వేసుకుంటే ఆ సెన్సిటివిటీ తగ్గుతుంది. Moon stone more than five carats, cream colour and light colours వేసుకోండి, బ్లాక్ రెడ్ వద్దు.
okay.
అండ్ ఈ టూలో పుట్టిన వాళ్ళు మంగళవారం పూట ఏ పనులు స్టార్ట్ చేయకండి, మామూలుగా చెయ్యము, చేయకండి. మంగళవారం కుజుడు మీకు దెబ్బ కొడతాడు. సోమవారం మంచి పనులు చేయండి, సోమవారం అధిపతి చంద్రుడు మీకు అనుకూలంగా ఉంటుంది. అండ్ మీ పేరులో రాంగ్ నంబర్స్ ఉన్నాయా మంచి నంబర్ తెలుసుకోవడానికి నేను ఒక నంబర్ ఇస్తాను, రాసుకోండి. ఇది నా personal number, double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. మీరు మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ పెడితే చాలు, మీ సమస్యలు ఏది. చాలామంది ఒక పేజీ రెండు పేజీలు పెడుతున్నారు, అవి చూసి నేను చెప్తే బాగుండదు కదా. సో ఏం పెట్టకండి, జస్ట్ పేరు డేట్ ఆఫ్ బర్త్ పెడితే నేనే చెప్తాను. మీ పేరుని స్టడీ చేస్తాను, ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ వాయిస్ ఇస్తాను. నేను చెప్పింది కరెక్ట్ అనుకుంటేనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. మన ఆఫీస్లో సుమారుగా నలభై మూడు లక్షల మంది క్లయింట్స్ సక్సెస్ సాధించారు. సో ఇది పెద్ద నంబర్, ప్రపంచ రికార్డ్ అవుతుంది ఇంతమంది.
World wise record ఇది.
ఎందుకంటే నాన్న నేను daily four hundred five hundred names చేసిన కూడా టైమ్స్ కూడా ఉన్నాయి.
yes, అవును సార్, అవును.
So we work almost sixteen to eighteen hours a day.
మీరంటే న్యూమరాలజీ, న్యూమరాలజీ అంటే మీరు నమ్మకం. నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అంటే మాటలు కాదు. ఈవేళ రేపు చాలా మంది రకరకాలుగా పుట్టుకొచ్చేస్తున్నారు.
అంటే అమ్మా నా దగ్గర పనిచేసిన వాళ్ళు more than one fifty members నా దగ్గర పని నేర్చుకున్న వాళ్ళు కదా, పని చేసిన వాళ్ళు ఆఫీసులు పెట్టేశారు.
పని చేసిన వాళ్ళు. అదే ఇప్పుడు ఏ వృత్తిలోనే ఇదే జరుగుతుంది సార్.
ఇప్పుడు చాలామంది ఉంటారంటే మా ఊర్లో సార్, మా ఊర్లో కూడా న్యూమరాలజిస్ట్ ఉన్నాడు సార్. నేనేమంటే ఇది పేరు కాదు, మీ జీవితం. ఎవరి చేతిలో అంటే వాళ్ళ చేతిలో పెడితే ఇది పెను మీద నుంచి పొయ్యిలో పడిపోయినట్టు. చాలామంది ఇప్పుడు నేను చూస్తున్నాను మా రాంగ్ కరెక్షన్స్, గుండె భారం అవుతుంది.
అవును అవును
అరే మా నాన్న ఎయిటీ సిక్స్లో స్టార్ట్ చేసినప్పుడు న్యూమరాలజీ అంటే తెలియనప్పుడు స్టార్ట్ చేసి నాన్న న్యూమరాలజీ ఇంత పైకి తీసుకొస్తే ఇప్పుడు వెయ్యి మంది గొడుగు పుట్టగొడుగులాగా వచ్చేసి రాంగ్ నెంబర్స్ పెట్టి మన గుంటూరు నుంచి ఒక ఆయన పెట్టాడు, సార్ నేను గుంటూరులో కరెక్షన్ తీసుకున్నాను సార్, పెడితే క్యాన్సర్ వచ్చే నంబర్స్ ఉన్నాయమ్మా.
అవును అవును.
ఎంత నమ్మి ఫీజు కట్టి చేయించుకుంటారు. నువ్వు మంచి
డబ్బులు పోవడం పక్కన పెడితే స్ట్రగుల్స్ కదా మళ్ళీ లైఫ్ లో.
అసలు క్యాన్సర్ వచ్చే నంబర్స్ తల్లి ఆరు మూడు పెట్టేశారు.
అంటే నెంబర్స్ పవర్ వల్ల హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయా సార్?
ఇప్పుడు రాంగ్ నంబర్స్ ఉంటే, ఇప్పుడు ప్రసాద్ అనే పేరు అతనిది, గుంటూరు అతను, అక్కడ న్యూమరాలజీ కలిశాడు. అతని పేరులో నైన్ లెటర్స్ పెట్టి మూడు అచ్చులు ఆరు అల్లులు పెట్టాడు. ఈ ఆరు మూడు అంటే డిస్ట్రక్షన్, భార్యతో కొట్లాట్లు, ఆర్థిక ఇబ్బందులు, ఏ పని చేసినా తలా తోక లేకుండా చేయాలి. ఇదే పేరుని వన్ టూ ఇయర్స్ వాడితే క్యాన్సర్ లాంటి జబ్బులు అంటుకుంటాయమ్మా.
అయ్యో.
పేరే మన బలం, పేరే మన బలహీనత.
అంతే కదా.
మంచిగా అంటే నాలాంటి వాళ్ళని కలిస్తే మంచిగా పెట్టిస్తాము, కొంచెం తెలిసి కొంచెం తెలియని వాళ్ళని కలిస్తే
అంటే ఈ మధ్య మీలాంటి వాళ్ళ వీడియోస్ చూసి ఆ నెంబరు ఈ నెంబర్ అని ఏదో చెప్పేసి చాలా మంది ఇవాళ రేపు అది ఒక ప్రొఫెషన్ లాగా తీసుకుని రెడీ అయిపోతున్నారు.
ఇప్పుడు చాలా చాలా మంది ఇప్పుడు నేను
అట్లాంటి వాళ్ళని నిజంగా ఎవ్వరు నమ్మొద్దండి, మోసపోవద్దు, డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు, లైఫ్ లో స్ట్రగుల్స్ పెట్టుకోవద్దు. న్యూమరాలజీ అంటే నిజంగా ఒక బ్రాండ్ అంటే కిరణ్ నెహ్రూ సారే. వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి ఈయన దాకా ఈ రోజు ఎంత మంది క్లయింట్స్, ఈ రోజు మేము ఆఫీస్కి వచ్చాము, నిజంగా ఎంతమంది క్లయింట్స్ ఉన్నారు సార్. అసలు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది.
అవునమ్మా.
ఒక్కసారి మీకు పేరు కరెక్షన్ కావాలి అంటే ఖచ్చితంగా సార్ మాత్రమే గుర్తు రావాలి. ఒక బ్రాండ్ అండి ఇది, ఎవరిని నమ్మొద్దు, మోసపోవద్దు దయచేసి. నిజంగా సార్, అంటే చాలా మంది ఎవరెవరినో నమ్మేస్తున్నారు, డబ్బులు వేసేస్తున్నారు, రకరకాలుగా మోసపోతున్నారు.
అంతే. అంటే రోజు నాకు వంద నూట యాభై వేరే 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 షీట్లు వస్తున్నాయమ్మా.
వస్తుంటాయి.
బాగాలేదని చెప్తే వాళ్ళ పోయి కొట్లాడతారో ఏమో, చెప్తే ఏంటి, చెప్పకపోతే వీళ్ళు ఇబ్బంది పడతారు, మధ్యలో మనసు నలిగిపోతా ఉందమ్మా.
అవును అవును, అందుకనే చెప్పుకోవాల్సి వస్తుంది, అందుకనే చెప్పాల్సి వస్తుంది సార్ నిజంగా.
ఇప్పుడు బాగాలేదని చెప్తే ఏం బాగాలేదు సార్, ఈ సిక్స్టీన్ నెంబర్ ఉంది సార్, ఎట్ట పెడతాడు సార్, నేను ఇంత అమౌంట్ కట్టాను. సో అవేర్నెస్ తెస్తే ఒక ప్రాబ్లం, చెప్పకపోతే మన క్లయింట్ సఫర్ అవుతాడు. అంటే మనల్ని నమ్ముకొని వాయిస్ పెట్టిన వాళ్ళు ఇబ్బంది.
అవును అవును అవును,
సో మధ్యలో నాకు నైట్ ట్వెల్వ్ వన్ వరకు ఒక్కొక్కసారి నిద్ర రావట్లే. సబ్జెక్ట్ తెలిసి ఫీల్డ్లోకి వస్తే welcome, feel very happy.
yes, మీరే welcome చెప్తారు వాళ్ళకి.
సో సబ్జెక్ట్ తెలియకుండా, ఎందుకంటే నేను నేను ఒక్కడనే మొత్తం రెండు రాష్ట్రాలు చేయలేనమ్మా, we can do. So కొంతమంది వస్తే మంచిదే, బట్ మోసగించడానికి వస్తే
అంటే మీ పెయిన్ ఏంటంటే నాకు అర్థమవుతుంది, న్యూమరాలజీకి ఎక్కడ బ్యాడ్ నేమ్ తెచ్చేస్తారో అని భయం.
చాలామంది ఏం పెడుతున్నారు అంటే న్యూమరాలజీ పని చేయదు సార్, మేము పలానా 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 వాళ్ళని కలిసాము, మీరు రాంగ్ పర్సన్ని కలిశారు, నేను ఎంత ధైర్యం ఉంటే మీ పేర్లు ఏముంది చెప్తానని చెప్తాను, ఎంత నమ్మకం లేకపోతే చెప్తాను.
ఎందుకు పనిచేయదు? కరెక్ట్ గా ప్రొడక్షన్ తీసుకుంటే
సో సమస్య చెప్పిన వాడిని సొల్యూషన్ ఇవ్వలేనా? ఇది ఒక్కటి నమ్మండి.
అంతే.
<laughs>
నిజంగా బ్రాండ్ అంతే. మీరు నిజంగా ఖచ్చితంగా మీరు ఏమన్నా నేమ్ కరెక్షన్ కావాలన్నా తెలుసుకోవాలన్నా ఖచ్చితంగా ఈ వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు డైరెక్ట్గా సార్ని కాంటాక్ట్ అవ్వచ్చు.
అవును.
సార్ పర్సనల్ నెంబర్ ఇచ్చారు, జస్ట్ మీరు పేరు డేట్ ఆఫ్ బర్త్ పెడితే సమస్య ఏంటి అనేది సారే చెప్తారు. అప్పుడు మీరు ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు. నమస్తే సార్.